దేవునికి మహిమ కలుగును గాక. చాలా సార్లు మనం ఏమనుకుంటామంటే, ఆ నేను ఈ యొక్క భారతదేశాన్ని విడిచిపెట్టి వేరే కంట్రీస్కి వెళ్తే దేవుడు అక్కడ నాకు తోడుగా ఉండడేమో అనుకుంటారు చాలా మంది. చాలా మంది నేను ఈ యొక్క హైదరాబాద్ మహాపట్టణాన్ని విడిచిపెట్టి వేరే ప్లేసెస్కి వెళ్తే, మారుమూల గ్రామాలకు వెళ్తే దేవుడు అక్కడ నాకు తోడుగా ఉండడేమో, ఈ యొక్క మంచి ఫెలోషిప్ ని వదిలిపెడితే దేవుడు నాకు అక్కడ తోడుగా ఉండడేమో అని చెప్పి ఉన్న ప్లేస్ నుంచి కదలరు చాలా మంది. కంఫర్ట్ జోన్ లో ఉండి ఆ కంఫర్ట్ జోన్ ని విడిచిపెట్టడానికి మనుషులు నిరాకరిస్తూ ఉంటారు చాలా సార్లు. అయితే మనకి గొప్ప ఆదరణ కలిగించేటటువంటి వ్యక్తి జీవితం ఎవరిదంటే యోహాన్ గారిదే అన్నమాట. యోహాన్ గారిని దేవుడు ఎక్కడ తీసుకెళ్లి వదిలేసినా సరే, శత్రువు అతన్ని ఎంత హింసించినా సరే, దేవుని ప్రసన్నత, ఆత్మ నడిపింపు అనేది అతను ఎక్కడున్నా ఉందన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే యేసుక్రీస్తు వారి శిష్యులతో అంటాడు, ఆ మీ ప్రార్థన దేవుడు ఆలకించినట్టుగా రహస్యమందు చూస్తున్నటువంటి దేవుడు మీకు ప్రతిఫలం ఇచ్చినట్టు మీరు మీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేయండి అని చెప్పి ఆ యేసుక్రీస్తు వారు చెప్తారనమాట. ఈ మాటను బట్టి మనకేమర్థం కావాలంటే దేవుని ఆత్మ నడిపింపు దేవునిలో ఉండే వారికి ఏ ప్లేస్ లో ఉన్నా ఉంటది అనేది మనకు అర్థం కావాలి. ఆ భయంకరమైన అరణ్యంలో భయంకరమైన విషపురుగుల మధ్య ఉన్నటువంటి యోహాను గారు వృద్ధాప్యంలో ఉన్నాడు. వయసుతో కూడా సంబంధం లేదనమాట దేవునికి. అది చిన్న పిల్లలైనటువంటి సమూయేలుతో మాట్లాడాడు దేవుడు. తన ప్రజలతో మాట్లాడి ఆ, వయసు అనేది ఆ not important. ఏ వయసు వాళ్ళతోటైనా దేవుడు మాట్లాడతాడు. ఎట్ the same time స్త్రీ పురుషులని భేదం కూడా దేవునికి లేదనమాట. దెబోరా ప్రవక్తి, ఆ లప్పిదోతు భార్య అయిన దెబోరా ప్రవక్తి సరళ వృక్షం కింద కూర్చొని ఇజ్రాయేల్ ప్రజలకు తీర్పు తీర్చినట్టుగా మనకి న్యాయాధిపతిగా ఆవిడ కనిపిస్తది కదా. అలాగే అన్నా ప్రవక్తి ఆ యేసుక్రీస్తు వారు బాలుడుగా ఉన్నప్పుడు ఆయన మందిరంలోకి తీసుకువచ్చినప్పుడు దైవజనుడైనటువంటి సిమ్ సుమియోను గారితో పాటు కలిసి ఆయన దర్శించినట్టుగా, ఆయన ఎత్తుకున్నట్టుగా మనకి పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తుంది అనమాట. దేవుని యొక్క ప్రత్యక్షత మనిషి పొందుకోవడానికి స్త్రీ పురుషులని భేదం లేదు. ఎట్ the same time ఆ బాలుడని, యవ్వనస్తుడని, వృద్ధాప్యమని భేదం లేదు. ఎట్ the same time ఆ దేవుని యొక్క ప్రసన్నతను పొందుకోవడానికి, ఆయన యొక్క ఆత్మ నడిపింపును మనం పొందుకోవడానికి ప్లేస్ తో కూడా సంబంధం లేదు. ఎక్కడ ఉన్నా సరే దేవుడు మనతో మాట్లాడతాడు. నువ్వు ఒక మారుమూల గ్రామంలో ఉన్నా, ఒక ఉన్నతమైన పట్టణంలో నువ్వు నువ్వు నివసిస్తున్నా, ఒక ఉన్నతమైన సాఫ్ట్వేర్ ఉద్యోగం నువ్వు చేస్తున్నా, లేకపోతే కూలి పని చేసుకుంటూ అరణ్యంలో నువ్వు ఆ, జీవిస్తున్నా, లేకపోతే నువ్వు చేపలు పట్టే వృద్ధి కలిగి వృత్తి కలిగిన వాడవైతే సముద్రములో అగాధంలో అక్కడ నువ్వు చేపలు పట్టుకుంటూ ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే, wherever you are, God's presence always with us అనేది గుర్తు పెట్టుకోవాలి. దేవుని దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడం అసాధ్యం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
యోహాను గారి గురించి దేవుడు సెలవించే గొప్ప మాట ఏంటంటే యేసు ప్రేమించిన శిష్యుడు అని రాయబడింది అనమాట. ఆ ఎవరైతే మనం మనం దేవుణ్ణి ప్రేమించడం అనేది గొప్ప కాదు, కానీ దేవుడు ఎరిగినటువంటి ప్రజలు ధన్యులంట. మన భ- మనం చేసే భక్తి మనకు మనకేమనిపిస్తుంది అంటే దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడు అనిపిస్తుంది. చాలా సార్లు చాలా మంది భ్రమపడుతున్నటువంటి వ్య- వ్యక్తులుగా కొద్దిమంది ఉంటారు. ఆ పైకి భక్తిగా ప్రదర్శిస్తూ దాని శక్తిని ఆశ్రయించలేని ప్రజలు అనొచ్చు దాన్ని. యోహాను గారి విషయంలో మాత్రం మనం గమనిస్తే తను చేసిన భక్తి, తను జీవించినటువంటి జీవితం, తను తను చూపించినటువంటి ప్రేమ, వీటన్నిటికి ప్రతిఫలంగా దేవుడు ఏం చేశాడంటే ఆయన యొక్క ప్రతి అవసరతను దేవుడు తీర్చడానికి ఆ, సమర్థుడుగా వ్యవహరించాడు అనేది మనకు అర్థమవుతది కదా. ఆ దేవుడు దేవుని మనం ఎరుగు ఎరుగుతున్నాము, అట్ the same time దేవుడు ఎరిగినటువంటి ప్రజలుగా కదా. ఆ, అబ్రహాము దేవుని నమ్మెను కాబట్టి అతను విశ్వాసులకు తండ్రిగా నియమించబడ్డాడు కదా. అలాగే మన యొక్క భక్తి కూడా, మన భక్తి కూడా ఎలా ఉండాలంటే దేవుడు ఎరిగేటటువంటి భక్తిగా, మనం దేవుని ఎలాగైతే ఎరిగి భక్తి చేస్తున్నామో అంతే విధంగా మన హృదయాన్ని ఎరిగినటువంటి వ్యక్తిగా ఆ దేవుడు ఉంటాడు అనేది కూడా మనం జ్ఞాపకం చేసుకొని దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మనం ఉంటే ఎక్కడున్నా సరే, మారుమూల గ్రామంలో ఉన్న, మహాపట్టణంలో ఉన్న, ఎక్కడున్నా సరే దేవుని యొక్క ప్రెజెన్స్ మనల్ని విడిచిపోదు అనేది గుర్తుపెట్టుకోవాలి. అదే ఇక్కడ యోహాను గారు నిండు వృద్ధాప్యం, తొంభై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధాప్యం కలిగినటువంటి వ్యక్తితోటి దేవుడు మాట్లాడి దర్శనాన్ని చూపించడం అంటే ఎంత గొప్ప ధన్యత మనకి ఇక్కడ అర్థం కావాలన్నమాట.